Welcome to BS 9 News. తాను హైటెన్షన్ వైర్ లాంటోడినని, ముట్టుకుంటే షాక్ కొడుతుందన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. పాలమూరులో ఎన్నికల రోడ్ షోలో పాల్గొన్నారు సీఎం. కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు సీఎం రేవంత్ రెడ్డి. అంతకుముందు మహబూబ్ నగర్ టౌన్లో భారీ ర్యాలీ తీశారు కాంగ్రెస్ నేతలు. ఉమ్మడి జిల్లా మంత్రి జూపల్లి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వీర్లపల్లి శంకర్, వాకిటి శ్రీహరి, మధుసూదన్ రెడ్డి, ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధులు ఏపీ జితేందర్ రెడ్డి, డాక్టర్ చిన్నారెడ్డి, షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ ఎంపీ ఎన్నికల్లో పాలమూరులో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. గతంలో కేసీఆర్ పాలమూరు నుంచి గెలిచి చేసిందేమీ లేదని విమర్శించారు. పాలమూరును కేసీఆర్ నిర్లక్ష్యం చేశాడని, పాలమూరు లిఫ్టును కూడా పూర్తి చేయలేదన్నారు. గతంలో పాలమూరుకు మంత్రి పదవులు కూడా ఇవ్వలేదని విమర్శించారు. డీకే అరుణ కూడా ఈ ప్రాంతానికి చేసిందేమీ లేదని విమర్శించారు. పాలమూరు అభివృద్ధి కావాలంటే 2 ఎంపీ సీట్లలో కాంగ్రెస్ గెలిపించాలని కోరారు సీఎం రేవంత్. వంశీచంద్రెడ్డిని లక్ష మెజార్టీతో గెలిపించాలన్నారు. కాంగ్రెస్ను దెబ్బతీసేందుకు బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కుట్ర చేస్తున్నాయని, తనకు ఎమ్మెల్యేలను కాపాడుకునే శక్తి ఉందన్నారు సీఎం. కారు వర్క్ షాపు నుండి ఇంటికి రాదని, తుక్కుకు అమ్మాల్సిందేనని సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. పాలమూరులో కదం తొక్కిన కాంగ్రెస్ శ్రేణులు, ఇసుకేస్తే రాలనంతగా తరలొచ్చిన కాంగ్రెస్ శ్రేణులు. పాలమూరులో రెపరెపలాడిన మూడు రంగుల కాంగ్రెస్ జెండాలు. మహబూబ్ నగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీ చల్లా వంశీచంద్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి ఉప్పెన్నలా తరలివచ్చి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డికి స్వాగతం పలికి ర్యాలీలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాలమూరు బిడ్డలు. నామినేషన్ సందర్భంగా ముఖ్యమంత్రికి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డికి నీరాజనాలు పలికిన ప్రజానికం.